లేవి కాండము 4. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, యెహోవా ఆజ్ఞలన్నిటిలో దేని విషయమైనను ఎవరైనను పొరబాటున చేయరాని కార్యములు చేసి పాపియైన యెడల, ఎట్లనగా ప్రజలు అపరాధులగునట్లు అభిషిక్తుడైన యాజకుడు పాపము చేసిన యెడల, తాను చేసిన పాపమునకై నిర్దోషమైన కోడెదూడను యెహోవాకు పాప పరిహారార్థ బలిగా అర్పింపవలెను. అతడు ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారమునకు యెహోవా సన్నిధి ఆ కోడెను తీసుకొని వచ్చి కోడె తల మీద చెయ్యి ఉంచి యెహోవా సన్నిధి కోడెను వధింపవలెను. అభిషిక్తుడైన యాజకుడు ఆ కోడె దూడ రక్తంలో కొంచెము తీసి ప్రత్యక్ష గుడారమునకు దానిని తేవలెను. ఆ యాజకుడు రక్తంలో తన వేలు ముంచి పరిశుద్ధ మందిరము యొక్క అడ్డతెర ఎదుట ఆ రక్తంలో కొంచెము 7 మార్లు యెహోవా సన్నిధిని ప్రోక్షింపవలెను. అప్పుడు యాజకుడు ప్రత్యక్షపు గుడారములో యెహోవా సన్నిధినున్న సుగంధ ద్రవ్యముల ధూపవేదిక కొమ్ముల మీద ఆ రక్తంలో కొంచెము చమిరి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము వద్దనున్న దహన బలిపీఠము అడుగున కోడె యొక్క రక్త శేషమంతయు పోయవలెను. మరియు అతడు పాప పరిహారార్థ బలి రూపమైన ఆ కోడె కొవ్వు అంతయు దాని మీద నుండి తీయవలెను. ఆంత్రములోని కొవ్వును, ఆంత్రము మీద కొవ్వంతటిని, మూత్రగ్రంథులను, వాటి మీద డొక్కల పైనున్న కొవ్వును, మూత్రగ్రంథుల పైనున్న కలేజము మీద పపను సమాధాన బలియగు ఎద్దు నుండి తీసినట్లు దీని నుండి తీయవలెను. యాజకుడు దహన బలిపీఠం మీద వాటిని ధూపము వేయవలెను. ఆ కోడె యొక్క శేషమంతయు, అనగా దాని చర్మము, దాని మాంసమంతయు, దాని తల మీద దాని కాళ్ళు, దాని ఆంత్రములు, దాని పేడ, పాళెము వెలుపల బూడిదను పారబోయి పవిత్ర స్థలమునకు తీసుకొని పోయి అగ్నిలో కట్టెల మీద కాల్చవలెను. బూడిద పారబోయు చోట దానిని కాల్చివేయవలెను. ఇశ్రాయేలు సమాజమంతయు పొరపాటున ఏ తప్పిదము చేసి యెహోవా ఆజ్ఞలన్నిటిలో దేనినైనయు మీరి చేయరాని పని చేసి అపరాధులైన యెడల, వారు ఆ ఆజ్ఞకు విరోధముగా చేసిన పాపము తమకు తెలియబడినప్పుడు సంఘము పాప పరిహారార్థ బలిగా ఆ కోడె దూడను అర్పించి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునకు దానిని తీసుకొని రావలెను. సమాజము యొక్క పెద్దలు యెహోవా సన్నిధిని ఆ కోడె మీద తాను చేతులుంచిన తరువాత యెహోవా సన్నిధిని ఆ కోడె దూడను వధింపవలెను. అభిషిక్తుడైన యాజకుడు ఆ కోడె యొక్క రక్తములో కొంచెము ప్రత్యక్ష గుడారము లోనికి తీసుకుని రావలెను. ఆ యాజకుడు రక్తంలో తన వేలు ముంచి అడ్డతెర వైపున యెహోవా సన్నిధిని 7 మార్లు దానిని ప్రోక్షింపవలెను. మరియు అతడు దాని రక్తంలో కొంచెము ప్రత్యక్షపు గుడారములో యెహోవా సన్నిధిలో నున్న బలిపీఠము కొమ్ముల మీద చమిరి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము నొద్దనున్న దహన బలిపీఠం మీద అడుగున ఆ రక్తశేషమంతయు పోయవలెను. మరియు అతడు దాని కొవ్వు అంతయు తీసి బలిపీఠము మీద దహింపవలెను. అతడు పాప పరిహారార్థ బలియగు కోడెను చేసినట్లు దానిని చేయవలెను. అట్లే దాన్ని చేయవలెను. యాజకుడు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా వారికి క్షమాపణ కలుగును. ఆ కోడెను పాళెము వెలుపలికి మోసుకొని పోయి ఆ మొదటి కోడెను కాల్చునట్లు కాల్చవలెను. ఇది సంఘమునకు పాప పరిహారార్థ బలి. అధికారి పొరపాటున పాపము చేసి తన దేవుడైన యెహోవా ఆజ్ఞలన్నిటిలో దేనినైనను మీరి చేయరాని పనులు చేసి అపరాధి అయిన యెడల, అతడు ఏ పాపము చేసి పాపి అయ్యెనో అది తనకు తెలియబడిన యెడల, అతడు నిర్దోషమైన మేక పిల్లను అర్పణముగా తీసుకొని వచ్చి ఆ మేకపిల్ల తల మీద చెయ్యి ఉంచి దహనబలి పశువును వధించు చోట యెహోవా సన్నిధిని దానిని వధింపవలెను. ఇది పాప పరిహారార్థ బలి. యాజకుడు పాప పరిహారార్థ బలి పశురక్తంలో కొంచెము తన వేలితో తీసి దహన బలిపీఠము కొమ్ముల మీద చమిరి దాని రక్తశేషమును దహన బలిపీఠము అడుగున పోయవలెను. సమాధాన బలి పశువు యొక్క కొవ్వు వలె దీని కొవ్వంతయు బలిపీఠము మీద దహింపవలెను. అట్లు యాజకుడు అతని పాప విషయములో అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతని క్షమాపణ కలుగును. మీ దేశస్థుడు ఎవడైనను పొరపాటున పాపము చేసి చేయరాని పనుల విషయంలో యెహోవా ఆజ్ఞలలో దేనినైనను మీరి అపరాధి అయిన యెడల, తాను చేసినది పాపమని ఒకవేళ తనకు తెలిసిన యెడల, తాను పాపము విషయమై నిర్దోషమైన ఆడు మగపిల్లను అర్పణముగా తీసుకొని వచ్చి పాప పరిహారార్థ బలి పశువు యొక్క తల మీద చెయ్యి ఉంచి దహనబలి పశువులను వధించు స్థలమున దానిని వధింపవలెను. యాజకుడు దాని రక్తంలో కొంచెము వేలితో తీసి దహనబలి పీఠపు కొమ్ముల మీద చమిరి దాని రక్తశేషమును ఆ బలిపీఠమున పోయవలెను. మరియు దాని సమాధాన బలి పశువు యొక్క కొవ్వును తీసినట్లే దీని కొవ్వంతటిని తీయవలెను. యెహోవాకు ఇంపైన సువాసన యాజకుడగు బలిపీఠము మీద దానిని దహింపవలెను. అట్లు యాజకుడు దాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతని క్షమాపణ కలుగును. ఎవడైనను పాప పరిహారార్థ బలిగా అర్పించుటకై గొర్రెను తీసుకొని వచ్చిన యెడల, నిర్దోషమైన దానిని తీసుకొని వచ్చి పాప పరిహారార్థ బలియగు ఆ పశువు తల మీద చెయ్యి ఉంచి దహన పశువులను వధించు చోటను పాప పరిహారార్థ బలియగు దానిని వధింపవలెను. యాజకుడు పాప పరిహారార్థ బలియగు పశువు రక్తంలో కొంచెము తన వేలితో తీసి దహన బలి పీఠపు కొమ్ముల మీద చమిరి ఆ పీఠము అడుగున రక్తశేషమంతయు పోయవలెను. మరియు సమాధాన బలి పశువు యొక్క కొవ్వును తీసినట్లు దీని కొవ్వంతయు తీయవలెను. యాజకుడు యెహోవాకు అర్పించిన హోమము రీతిగా బలిపీఠము మీద వాటిని ధూపము వేయవలెను. అతడు చేసిన పాప విషయమై యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును.